ఉగ్రవాదుల దాడిలో అమరులైన వారికి బీసీ సంఘం ఆధ్వర్యంలో కొవ్వొత్తులతో నివాళులు. కాశ్మీర్ పహల్గాంలో భారతీయులపై జరిగిన టెర్రరిస్టులు దాడికి నిరసనగా టెర్రరిస్టుల దాడిలో చనిపోయిన వారి ఆత్మ శాంతించాలని బీసీ సంక్షేమం మరియు అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో కొవ్వొత్తులతో నివాళులర్పించారు. శనివారం సాయంత్రం కరీంనగర్లోని మహాత్మా జ్యోతిబా పూలే మైదానంలో బీసీ సంక్షేమ సంఘం జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ రాచమల్ల రాజు, జిల్లా ప్రధాన కార్యదర్శి దుగ్గలి శ్రీధర ఆధ్వర్యంలో నిర్వహించిన కొవ్వొత్తులతో నివాళుల కార్యక్రమంలో కరీంనగర్ ఆర్టీఓ మహేశ్వర్ గారు, తహసీల్దార్ నరేంద్ర గారు, బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు నాగుల కనకయ్య గౌడ్, రాష్ట్ర కార్యదర్శి కోడూరు పరశురాం గౌడ్లు పాల్గొని నివాళులర్పించారు. అనంతరం ఆర్డీఓ మహేశ్వర్ సార్ మాట్లాడుతూ నిరాయుధులైన పర్యాటకులపై ఉగ్రవాదుల దాడి చేసి చంపడం ఏహమైన చర్య అని అన్నారు. ఈ దాడిని దేశంలోని ప్రజలందరూ ముక్త కంఠంతో ఖండించవలసిన విషయమని అన్నారు. భారతీయులపై పాకిస్తాన్ ఉగ్రవాదుల దాడి చేయడం అత్యంత బాధాకరమని, చనిపోయిన వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వారి కుటుంబ సభ్యులు మనోధైర్యంతో ఉండాలని, ప్రభుత్వం నుంచి అన్ని రకాల సహాయ సహకారాలు అందించాలని, తీవ్రవాదులను అత్యంత కఠినంగా శిక్షించాలని, ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో యువజన సంఘం జిల్లా అధ్యక్షుడు మాచల్ర అంజయ్య గౌడ్, నాయబ్ తహసీల్దార్ శ్రీనివాసరెడ్డి, గిరిదవర్ పట్టం శ్రీనివాస్, జిల్లా ఉపాధ్యక్షులు ఎడ్ల సురేందర్, మంథని కిరణ్, దుంపటపల్లి మురళి, మహిళా సంఘం అధ్యక్షురాలు గంగిపల్లి అరుణ, యువజన సంఘం జిల్లా కార్యదర్శి శీలం అజయ్ కుమార్, జిల్లా నాయకులు ఆకుల సురేష్, తల్లపల్లి శ్రీనివాస్ గౌడ్, వాయిల రాజ్ కుమార్, సాయిరి శరత్ కుమార్, పురుషోత్తం, ఆశీష్ గౌడ్, పి శ్రీనివాస్, రఘు మరియు అనుబంధ సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.